వర్షాకాలంలో మొక్కలు పెట్టుకుంటే బాగా బతుకుతాయి ఎందుకు అనేది అయితే ఈ వీడియోలో అయితే చూద్దామండి. సో వర్షాకాలంలో మొక్కలు బతకడానికి మెయిన్ రీజన్ ఏంటంటే వర్షంలో నుంచి వచ్చే ఆ వాటర్లో ఉండే పీహెచ్ వాల్యూ అండి. అండ్ అంతేకాకుండా వర్షం నీళ్ళ వల్ల మొక్కలకి చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో నేను ఎప్పుడైతే వర్షం వస్తుంది కాబట్టి మొక్కలను అయితే బయట పెట్టేశాను. ఇప్పుడు మీకు ఎందుకు అనేది అయితే షేర్ చేసుకుంటాను చూడండి, ఒక తర్వాత ఒకటి. సో ఫస్ట్ వచ్చేసి మొక్కల పైన ఉండే డస్ట్ అయితే క్లీన్ అవుతుందండి. ఇదైతే నేచురల్గా జరుగుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి ఎప్పుడైనా పైన మందు కొడతాం కదండి, పెస్టిసైడ్స్ లాంటివి ఏమైనా కొట్టినప్పుడు లీఫ్ పైన ఉండిపోయి లీఫ్ అయితే కొంచెం బ్రీత్ తీసుకోవడానికి కష్టపడుతుందండి. అదే రెయిన్ వాటర్ పడినప్పుడు షవర్ అయ్యి దానికి అంతా మొక్క అయితే ఫ్రెష్గా ఫీల్ అవుతుంది. అండ్ మనకి రూట్స్ ఫామ్ అవడానికి రెయిన్ వాటర్లో కూడా మంచి పీహెచ్ లెవెల్ అయితే మంచిగా ఉంటుందంటే మన ట్యాప్ వాటర్తో పోల్చుకుంటే పీహెచ్ వాల్యూ చాలా తక్కువ ఉంటుంది, సెవెన్ ఉంటుందండి మనకి ఇందులో అయితే. అదే నార్మల్ ట్యాప్ వాటర్ని చూసుకుంటే కనుక మనకి ఎయిట్ టు టెన్ అయితే ఉంటుందండి. సో అంత పీహెచ్ లెవెల్ అయితే డిఫరెన్స్ ఉంటుంది. అందుకనే అంటారండి వర్షాకాలంలో మొక్కలు నాటుకుంటే మంచిగా ఫా మంచిగా పెరుగుతాయి అని. అందుకనే మీరు ఇండోర్ ప్లాంట్స్ ఏమైనా పెట్టుకున్నా సరే ఒక్కసారి వర్షం వచ్చినప్పుడు ఇలా పెట్టుకుంటే కనుక మనకి చాలా మంచిగా అయితే రూట్స్ ఫామ్ అయ్యి మంచిగా వస్తాయండి. అండ్ ఇందే కాకుండా మనకి వర్షం వచ్చినప్పుడు వర్షం వాటర్లో మనకి నైట్రేట్స్ కూడా ఉంటాయండి. ఆ నైట్రేట్స్ మనకి వర్షంలో కిందకి పడినప్పుడు మనకి ఆక్సిజన్తో రియాక్ట్ అయ్యి నైట్రోజన్గా మారి అవి కూడా మనకి లీవ్స్ అనేవి మంచిగా గ్రీన్ కలర్లో మారి చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయండి. అంతేకాకుండా నార్మల్ వాటర్లో మనకి క్లోరిన్, ఫ్లోరిన్ లాంటివి అయితే యాడ్ అయి ఉంటాయి. ఈ రైన్ వాటర్లో అయితే అలాంటి కెమికల్స్ కూడా ఏమీ ఉండకుండా న్యాచురల్గా ఉంటాయి కాబట్టి చాలా అంటే చాలా మంచిది. మీరు కూడా వర్షం వచ్చినప్పుడు మ్యాక్స్ ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా బయట పెట్టడానికి అయితే ట్రై చేయండి. లేదంటే వాటర్ కూడా మనం పట్టిపోయొచ్చు. అలాగే ఎక్సెస్ వాటర్ కూడా మంచిది కాదు. సో అన్నిటికీ హోల్స్ ఉండేలాగా ఎప్పుడు వాటర్ అప్పుడు బయటకు వచ్చేసేలా కూడా చూసుకోవాలండి. Thanks for watching.